హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే మన వీడియోలో చికెన్ చేయబోతున్నా, రండి చూద్దాం. ఉండదు. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్ళొచ్చినాం మేము. అందుకు టైం లేట్ అవుతుందని ఇద్దరం, నేను మా వాయిని ఇద్దరం హెల్ప్ చేసుకొని చేసుకుంటామండి మేము వంటలు. నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి ఇలా వీడియోస్ చేస్తాను నేను అనుకోలేదు. ఎందుకంటావా, మా ఛానల్కి స్ట్రైక్ పడింది వీడియోస్. అసలు ఇంకా నాకైతే నా ఛానలే డిలీట్ అయిపోతుందేమో అని కూడా భయం వేసింది. ఏదో దేవుని దయ వల్ల నా ఛానల్ నాకు వచ్చేసింది. నాకు చాలా ఆనందమైంది నా ఛానల్ నాకు వచ్చిన. టంటోయ్. చూద్దాం రండి చికెను. ఇదైతే ఇది నా కొడుకు కోసము, ఇది నా కోసము. మా వాళ్ళు లెగ్ పీస్ తేవద్దంటే లెగ్ పీస్ తెస్తున్నాడు. నాకైతే లెగ్ పీస్ అంటే ఇష్టమే, కానీ ఇంకా కూర ఒక తక్కువ వస్తుంది కదా మళ్ళా. తర్వాత టమాటో వేస్తున్నా, తర్వాత పసుపు వేస్తున్నా అండి. మీలో చికెన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పేస్ట్ ఇలా ఫ్రెష్గా తయారు చేసుకుని అయితే తిన తింటాం, కానీ ఏదైనా కానీ మేము మసాలాలు అటువంటివి అయితే ఎక్కువ యూజ్ చేయము. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అవి ఇవి ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి మేము ముందర మన ఆరోగ్యం మనకు ముఖ్యం కదా. అన్ని మసాలాలు వేసి చేసినాక మా బావకైతే ఇష్టం ఉండదు, కేవలం అల్లం పేస్ట్ ఇవి వేసి చేస్తేనే ఇష్టము. తగినంత అల్లం పేస్ట్ వేస్తున్నా అండి. తర్వాత చికెన్, తగినంత సాల్ట్, అలాగే తగినంత కారం.
మ్మ్.
చికెన్ అయితే ఇట్లా చేసుకుంటే నాకు ఇష్టం. ఇంకా దీంట్లో చపాతీ చేస్తా. అలాగే సేపు మూత పెడదాం, కొంచెం మగ్గనిద్దాం దాన్ని.
ఓకే.
మగ్గుతుంది కదా, వా తగినంత వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకున్నాక నీట్గా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది దగ్గరికి అయిపోతుంది. తర్వాత వచ్చి మళ్ళా చూద్దాం. దాదాపు మన చికెన్ అయితే అయిపోయిందండి. ఇంకా చూద్దాం రండి, ఏదో దగ్గరకు అయిపోయింది. మంచి స్మెల్ వస్తుందండి మన చికెను. ఈరోజే కాదు రోజు వస్తుంది ఈ స్మెల్, ఎందుకంటే నేను ఎప్పుడు ఒకే స్టైల్లోనే చేసుకుంటా. మీలో ఈ లెగ్ పీస్ ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి తప్పకుండా.